బయోలాజికల్ క్లాక్, దీనినే జీవగడియారం అంటారు. మన చుట్టూ ఉన్న లోకాన్ని గమనించారా? లోకంలో ప్రతి ఒక్కటి లయబద్ధంగా జరగడం చూశారా? సముద్రంలో అలలు లయబద్ధంగా వచ్చిపోతుంటాయి. భూమి తన చుట్టూ తాను లయబద్ధంగా తిరుగుతూ ఉంటుంది. అదే సమయంలో సూర్యుని చుట్టూ అంతే లయబద్ధంగా తిరుగుతుంది. ఋతువులు మారడం, పువ్వులు పూయడం, ఇలా ఎన్నో కార్యాలు లయం తప్పకుండా జరుగుతాయి. మనిషి కూడా ప్రకృతిలో ఓ చిన్న జీవి. తన జీవన విధానము ఆ లయకు లోబడి సాగించాలి. లేదంటే మానసిక అశాంతికి, శారీరక అనారోగ్యానికి గురికాక తప్పదు. అందుకు ఒక నియంత్రణ మిషన్ ఉండాలి. అదే మానవ జీవ గడియారం. ఒక క్రమ పద్ధతితో మన జీవన ప్రక్రియలన్నీ జరిగేలా మెదడులోని గడియారంలో time సెట్ అయి ఉంటుంది. ఈ గడియారాన్ని జీవ గడియారం లేదా బయోలాజికల్ క్లాక్ అంటారు. ఇది మెదడులోని హైపోథెలామస్ అనే భాగంలో ఉంటుంది. ఇది ఒక time టేబుల్ ప్రకారం జీవక్రియలన్నీ టెస్ట్ చేస్తుంది. ఉదాహరణకు మన పిల్లలు పెరగడానికి అవసరమైన గ్రోత్ హార్మోన్లు, థైరాయిడ్ హార్మోన్లు తెల్లవారుజామున అధికంగా స్రవిస్తాయి. ఇక మహిళల్లో నెలసరి అన్నది క్రమబద్ధంగా నెలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. ఋతుస్రావాన్ని ఉదాహరణగా తీసుకుంటే అది క్రమ పద్ధతిలో జరుగుతుండటమే ఆరోగ్యానికి చిహ్నం. అది తప్పిందంటే అది అనారోగ్యానికి సూచన. మన మెదడులోని జీవగడియారంలో సెట్ చేసిన విధంగానే నిద్రకు ఉపక్రమించడం వంటివి చేయాలి. మన జీవన కార్యకలాపాలన్నీ క్రమం తప్పకుండా జరిగేలా చూసుకోవాలి. అందుకే మన బాధ్యతగా మనం తినే వేళలు, నిద్రకు ఉపక్రమించే వేళలను క్రమబద్ధంగా పాటించాలి. కొందరు ఎంతగా మేల్కోవాలని చూసినా రాత్రి 10 కల్లా నిద్ర పట్టేస్తుంది. ఆ తర్వాత ఎంతగా ప్రయత్నించినా మెలకువతో ఉండలేరు. మరికొందరు పొద్దున్నే 6 కల్లా మేల్కొంటారు. అయినా వారికి హాయిగా ఉంటుంది. ఏదైనా కారణం వల్ల ఒకరోజు ఎక్కువసేపు మేల్కోవాల్సి వస్తే, మరికొందరు ఆలస్యంగా నిద్ర లేసేవారు ఒకవేళ మరీ ఉదయాన్నే లేవాల్సి వస్తే ఆ రోజంతా వాళ్లకు డల్గా ఉంటుంది, చురుగ్గా ఉన్నట్లు ఉండదు. ఇలా ఎందుకు జరుగుతుంది? నిద్రకు, వేళలకు ఆరోగ్యానికి సంబంధం ఏమిటి? మన జీవితంలోని అనేక విషయాల్లో ఈ క్రమబద్ధతకు కారణం మెదడులోని జీవ గడియారం, అదే బయోలాజికల్ క్లాక్. ఇలా నిద్ర విషయంలో ఒకరోజు జరగాల్సినవన్నీ అదే క్రమంలోనూ, అలాగే కొన్ని కొన్ని సీజన్లో జరగాల్సినవి అదే సీజన్లోనూ జరగడానికి కారణం ఏమిటన్నది శాస్త్రజ్ఞుల ప్రశ్న. దీనికి సమాధానమే మనలోని జీవ గడియారం. ఇందులో క్రమబద్ధంగా జరిగేలా సెట్ అయి ఉన్న time ప్రకారం జీవ కార్యకలాపాలు జరుగుతుండే క్రమపద్ధతను సర్కాడియన్ రిథమ్ అంటారు.
జీవగడియారంలోని సర్కారియన్ రిథమ్ దెబ్బతినడం వల్ల ఆరోగ్యంపై పడే దుష్ప్రభావాలు చాలా ఉన్నాయి. అందుకు సహకరించేది మన మెదడులోని మెలటోనిన్. వాతావరణంలో కాంతి పెరిగినప్పుడు మన మెదడులో మెలటోనిన్ అనే రసాయనం ఉత్పత్తి తగ్గుతుంది. అది స్రవించాలంటే చీకటిగా ఉండాలి. చీకటిగా ఉన్న వేళలోనే మెదడులోని సీనియర్ గ్లాండ్ అనే గ్రంథి మెలటోనిన్ స్రవిస్తుంది. ఆ మెలటోనిన్ పాళ్ళు పెరుగుతున్న కొద్దీ చురుకుదనం తగ్గుతూ క్రమంగా నిద్రలోకి జారుకుంటారు. అలా నిద్రలోకి జారినప్పుడే గ్రోత్ హార్మోన్లు వంటివి స్రవించి బిడ్డలు పెరుగుతారు. ఇప్పుడు కృత్రిమ కాంతితో పగలు నిడివి పెరగడంతో నిద్ర తగ్గుతుంది. ఫలితంగా నిద్ర తగ్గడం వల్ల వచ్చే పైన పేర్కొన్న ఆరోగ్య సమస్యలన్నీ వస్తాయి. ఇక అదేవిధంగా మనలో స్వాభావికంగా సెట్ అయి ఉన్న నిద్ర పనివేళల సమయాలను ఇష్టం వచ్చినట్లుగా మార్చుతుండటం, 24 గంటల పాటు టీవీల్లో, సెల్ ఫోన్లో ప్రసారమయ్యే వినోద కార్యక్రమాలను చూస్తూ జీవగడియారాన్ని డిస్టర్బ్ చేయడం వల్ల కూడా నిద్రలేక వచ్చే అనర్థాలన్నీ ఏర్పడుతుంటాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.